సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో సోమవారం మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత నివాసం నందు సత్యసాయి జిల్లా తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుడు ఎమ్మెస్ రాజు ఎమ్మెల్యే పరిటాల సునీతను కలిసి కాసేపు పాటు ఎమ్మెల్యే పరిటాల సునీతతో రాప్తాడు నియోజకవర్గం మరియు సత్యసాయి జిల్లాకు సంబంధించిన తెలుగుదేశం పార్టీ రాజకీయాల గురించి చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా నూతన టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే ఎమ్మెస్ రాజు మాట్లాడుతూ, టీడీపీ నూతన అధ్యక్షుడిగా పదవి బాధ్యతలు తీసుకుంటున్న సందర్భంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను ప్రత్యేకంగా కలిసి సమావేశం కావడం జరిగిందని, అదేవిధంగా రానున్న రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో వంద శాతం స్థానాలు గెలిచేందుకు కలిసికట్టుగా ఎమ్మెల్యేలు నాయకులంతా పనిచేయాలని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీతను కోరడం జరిగిందన్నారు. అదేవిధంగా కీర్తిశేషులు పరిటాల రవీంద్ర గారి ఘాట్ను కూడా సందర్శించి పూలమాలు వేసి నివాళులు అర్పించడం జరిగిందని సత్యసాయి జిల్లా నూతన టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెస్ రాజు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా పాల్గొన్నారు.